అందరికీ నమస్కారం అండి. సో February 14 అంటే అందరికీ ఏం గుర్తొస్తుందంటే వ్యాలంటైన్స్ డే గుర్తొస్తుంటుంది. Yes, I do accept అండి. Tomorrow, that is February 14, is Valentine's Day. But దానికన్నా ముఖ్యం ఏంటంటే tomorrow is cow hug day. ఈ కౌ హగ్ డే గురించి చాలా మందికి తెలియదు, బట్ కొంచెం విషయం నేను చెప్పాలండి. ఇది ఒక ఓల్డ్ ట్రెడిషన్, చాలా మంది మర్చిపోయారు. సో కౌలో ఉన్న ఒక జెనరసిటీ కానీ, లవ్ కానీ, ఎఫెక్షన్ కానీ, అది మీరు నిజంగా మీరు ఎక్స్పీరియన్స్ చేయాలంటే రేపు, అంటే అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి రేపు లోవర్ ట్యాంక్ బండ్లో భాగ్యనగర్ గోశాలలో జరగబోతుంది ఫ్రమ్ మార్నింగ్ 10 o'clock అండి. జస్ట్ మేక్ ఎ ట్రై అండి. మీరు వెళ్ళండి, you hug the cow for couple of minutes and మనసులో మీరు ఏమైతే అనుకుంటున్నారో అది మీరు అనుకోండి. డెఫినెట్లీ మీకు ఏంటంటే స్లోలీ రిజల్ట్ వస్తూనే ఉంటుంది. Cow is a wonderful animal. It's so powerful, it's so lovable. So don't miss tomorrow, February 14, Lower Tank Bund దగ్గర భాగ్యనగర్ గోశాల from 10 o'clock. All the best, good luck.
Thank you.